శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, అసలు చాలామంది కూడా తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా తెలియట్లేదు, కానీ చాలామంది కూడా Bathroom అనేది అంటే ఏదో ఫార్మాలిటీగా స్థలంలో నిర్మాణం జరిగిన తర్వాత మూలలో బాత్రూమ్లు కడుతున్నారు. అదేంటి? ఉత్తరం తూర్పు స్థలం వదులుకున్న తర్వాత మూలలో కూడా వదలాలి కదా. అలా వదలకుండా మూలలో బాత్రూమ్లు కట్టేటివి ఏంటి? అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు కడతారా? సరే, మీ స్థలం కాబట్టి మీ ఇష్టం వచ్చినట్లు మీరు కట్టొచ్చు, కానీ శాస్త్రం ప్రకారం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మూలల్లో బాత్రూములు కట్టుట వలన మీకు తెలియకుండా ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలియదు. ఇది మీరు గమనించాలి. ఎందుకంటే ఈ విధంగా గనక మీ ఇంట్లో లేదా ఏ నిర్మాణానికి సంబంధించి అయినా సరే ఆ మూలలో గనక ఆ విధంగా గనక ఉంటే ఖచ్చితంగా ముప్పులు తప్పవు. మూలల్లో బాత్రూములు అసలు ఎందుకు కట్టాలి, ఎందుకు కడుతున్నారు? ఇక్కడ ఈ గృహాన్ని మీరు క్లియర్గా గమనించండి. ఏమిటంటే ఇది తూర్పు సింహద్వారము, అంటే తూర్పు ఫేసింగ్ యొక్క హౌస్ ఇది. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. అంటే ఇది తూర్పు ఫేసింగ్ అండ్ తూర్పు స్థలానికి సంబంధించినటువంటి గృహ నిర్మాణం. అయితే ప్రహరీ నిర్మించిన తర్వాత, గృహ నిర్మాణం జరిగిన తర్వాత కొంతమంది అటాచ్డ్ బాత్రూమ్స్ పెట్టుకుంటారు, బాగానే ఉంది. ఇక్కడ దోషం ఏమిటంటే తూర్పు ఖాళీ వదిలాడు, పడమర కన్నా కూడా తూర్పు ఎక్కువ ఉండాలి కాబట్టి ఖాళీ వదిలారు, బ్రహ్మాండం. తర్వాత దక్షిణం కన్నా కూడా ఉత్తరం ఎక్కువ ఉండాలి కాబట్టి ఉత్తరం కూడా ఖాళీ వదిలారు, బ్రహ్మాండం, అది కూడా బాగుంది. కానీ ఈ మూలలు ఏం చేశాయి? ఇక్కడ ఖాళీ వదిలినప్పుడు ఇక్కడ ఎందుకు మీరు Bathroom కడుతున్నారు? అది తప్పు కదా. ఎవరు చెప్పారు అలా కట్టమని? చాలామంది కూడా ప్రహరీకి ఇంటికి ఆనిచ్చి మూలలో Bathroom కడుతున్నారు. తద్వారా మీకు తెలియకుండా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఆ విధంగా కడితే ఏమవుతుందంటే ఆ మూల ఏదైతే ఉందో అది మూతపడుతుంది.
ఈ సత్యాన్ని మీరు విస్మరిస్తున్నారు. ఏముంది లేని కడుతున్నారు, మీ ఇష్టం వచ్చినట్లు కడుతున్నారు. ఎందుకు కడుతున్నారో తెలియదు, ఎవరు చెప్పారో తెలియదు, అసలు లాజిక్ మర్చిపోయారు. ఏంటంటే ఉత్తరం ఖాళీ స్థలం ఉంది, దక్షిణం కన్నా ఉత్తరం ఖాళీ ఎక్కువ వదిలేరు, వాస్తు ప్రకారం బాగుంది అంటే ఈ ప్రహరీకి ఇంటికి ఆనిచ్చి Bathroom కట్టారు. తద్వారా ఏమైంది? ఈ ఇంటికి వాయువ్యం పెరిగింది. ఇక్కడ ఏదైతే ఉందో, ఇంటికి ఎక్కడైతే టచ్ అయిందో ఇక్కడ నుండి వాయువ్యం పెరిగింది. వాయువ్యం పెరగకూడదు. అలాగే ఈ వాయువ్యం మూల మూతపడింది. Bathroom కట్టి Bathroom మీద స్లాబ్ వేశారు, లేదంటే రేకు వేశారు, లేదంటే ఏదైనా సరే ఒకటి అడ్డం పెట్టారు. తద్వారా ఏమైంది? వాయువ్యం మూత అయింది. వాయువ్యం మూత సర్వకార్యాల రోత. వాయువ్యం మూత సర్వకార్యాల రోత. కొంతమంది ఏం చేస్తారంటే ఆగ్నేయంలో Bathroom కట్టేస్తారు. ఆగ్నేయంలో కూడా సేమ్ ప్రహరీ ఇంటికి ఆనించి ఆగ్నేయంలో Bathroom కడతారు. ఆ విధంగా కట్టమని ఎవరు చెప్పారు అసలు? తూర్పు స్థలం వదిలినప్పుడు మరి ఈ మూల ఎందుకు వదలట్లేదు మీరు? మూల కూడా వదలాలి కదా. సరే వదలలేదు, మరి ఈ యొక్క ప్రాకారం ఈ మూలలో ఇంటికి టచ్ అవ్వచ్చా కాదా అనేటువంటి ఆలోచన ఎవరికి రాదా? స్థలం ఉందని చెప్పని మూత వేసేస్తారా? ఆగ్నేయం మూత అనారోగ్యాల పంట. ఆగ్నేయం కనుక మూతపడితే అనారోగ్యాలు వస్తాయి. ఆరోగ్యం ఎప్పుడు బాగుండదు కుటుంబ సభ్యులకి. ఆగ్నేయం మూత అవుతుంది, ఆగ్నేయం పెరుగుతుంది. తూర్పు ఆగ్నేయము దక్షిణాగ్నేయం రెండు పెరుగుతాయి. ఇది చాలా డేంజర్, ఇది చాలా డేంజర్. ఇంతకుముందు మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, నైరుతి Bathroom కట్టొచ్చు, ఇంటికి టచ్ కాకూడదు. మరలా ఇంటికన్నా కూడా హైట్ ఉండాలి, ఎత్తు ఉండాలి అని గత వీడియోలో మనం చెప్పడం జరిగింది. ఆ వీడియో కనుక మీరు చూడకపోతే చూడండి. మరి ఈ విధంగా కనుక ఆగ్నేయం మూత, వాయువ్యం మూత, వాయువ్యం పెంపు, ఆగ్నేయం పెంపు కనుక అయితే ఖచ్చితంగా కూడా మీరు వాస్తుశాస్త్రం ప్రకారం గృహ నిర్మాణం చేసినా కూడా ముప్పులు తప్పవు. వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మాణాలు చేసినా కూడా ముప్పులు తప్పవు. మరలా ఈ విధంగా మీరు గనక కట్టినప్పుడు ఈ బాత్రూమ్కి కట్టినటువంటి తూర్పు గోడ ఏదైతే ఉందో ఆ గోడ ఈ బెడ్రూమ్కి కోడం పోటీ అవుతుంది. ఈ గోడ ఈ బెడ్రూమ్కి మధ్య కోడం పోటీ అవుతుంది. ఇక్కడ కూడా గర్భానికి పోటీ అవుతుంది. వంట రూమ్కి కోడం పోటీ వస్తుంది ఈ గోడ అనేది. అంటే వాస్తు ఎంత సూక్ష్మమైనదో గమనించండి.
తూర్పు ఖాళీ స్థలం వదిలేరు, ఉత్తరం ఖాళీ స్థలం వదిలేరు, ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి మూలలు వదలొద్దా? ఒకవేళ మీరు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇంటికి టచ్ కాకుండా కట్టుకోవాలి. ఆగ్నేయానికి సంబంధించి అనారోగ్య సమస్యలు, వాయువ్యానికి సంబంధించి వేద్యాలు, గొడవలు, తల పట్టుకొని కూర్చుంటారు, మానసికంగా శారీరకంగా దెబ్బతింటారు. చాలామంది ఇదే విధంగా కట్టారు, ప్రతి ఒక్కళ్ళు ఇదే విధంగా కట్టారు. విషయం తెలుసుకోండి, తెలుసుకొని నిర్మాణాలు చేయండి. అంటే ఒక్కసారి గమనించండి, మీ ఇంట్లో గనక ఈ విధంగా గనక ఆగ్నేయ మూత ఉన్నా వాయువ్య మూత ఉన్నా ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. అవి ఎందుకు వస్తున్నాయో మీకు తెలియదు. ఇంటికి మూలలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా Bathroom అనేది కట్టకూడదు. ఆగ్నేయం కానీ ఈశాన్యం కానీ వాయువ్యం కానీ మూత వేయకూడదు. నైరుతిలో మూత వేయొచ్చు, కానీ ఇంటికి టచ్ కాకూడదు. ప్రహరీకి ఇంటికి ఎటువంటి నిర్మాణం కూడా టచ్ కాకుండా గృహ నిర్మాణం చేసుకోవటం సుభిక్షం. ఎందుకంటే ఇరుపోట్లు వల్ల ఇల్లు చెడే, వాతపు నొప్పుల వల్ల ఒళ్ళు చెడే. మనకి పక్కనున్నటువంటి గృహానికి సంబంధించి ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలు మన ఇంటికి రాకుండా కాపాడేదే ప్రహరీ. మరి ఒకవేళ ఆ ప్రహరీ గనక కరెంట్ షాక్ తగిలిందనుకోండి, ఇంటికి టచ్ కాకపోతే ఆ షాక్ ప్రహరీ వరకు మాత్రమే ఉంటుంది. మరి ఇంటికి తీసుకొచ్చి ప్రహరీని గనక ఈ విధంగా నిర్మాణం చేసి గనక కలిపితే ఈ ప్రహరీకి ఉన్నటువంటి కరెంట్ షాక్ కూడా గృహానికి తగులుటకు అవకాశం ఎక్కువ ఉంది. తద్వారా ఈ గృహస్థులు, యజమానులు ఎవరైతే ఉంటారో, ఈ గృహంలో ఎవరైతే నివసిస్తారో వారు దెబ్బతింటారు. ఈ యొక్క ప్రభావాన్ని కూడా మీరు గమనించి ఇలాంటి నిర్మాణాలు గనక మీకు ఉంటే తక్షణమే దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలు చేసుకోవాల్సిందిగా మా మనవి. అలాగే ల్యాండింగ్ కూడా అలాగే వేస్తున్నారు, తప్పు. ల్యాండింగ్ కూడా కంప్లీట్గా మూలల్ని మూత చేయొద్దు, మూత వేయకూడదు. ఆగ్నేయం మూల కానీ వాయువ్యం మూల కానీ మూత వేయకూడదు. కనీసం ప్రహరీకి ల్యాండింగ్కి లేదా ప్రహరీకి బాత్రూమ్కి 2 అడుగులైనా సరే, 1.5 నుండి 2 అడుగులైనా సరే ఖచ్చితంగా ఖాళీ అనేది ఉండాలి. అది కూడా ఏ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఈ యొక్క ఇంటికి మాత్రం టచ్ కాకూడదు. ఆ విధంగా నిర్మాణాలన్నీ కూడా మీరు వాస్తుశాస్త్రం ప్రకారం చేసుకోవాలి. ఈ విధంగా గనక మీ గృహంలో గనక ఉంటే వాటిని తక్షణమే గనక వాస్తుశాస్త్రం ప్రకారం మార్చుకోవటం వల్ల మీకు జరిగేటువంటి ఫలితాలు మంచి ఫలితాలు మీకే జరుగుతాయి. కాబట్టి తూర్పు ఖాళీ ఉత్తరం ఖాళీ వదిలి కూడా వాయువ్య మూల ఆగ్నేయ మూల మూత వేసేస్తున్నారు. అంటే ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎవరో వేశారని చెప్పని వాళ్ళని చూసి ఇంకొకళ్ళు వేయటం, వీళ్ళు వేశారని చెప్పని వాళ్ళు వేయటం, వాళ్ళకి అలాగే ఉంది కదా, వీళ్ళకి అలాగే ఉంది కదా అని చెప్పని అనుకోవటం, అంటే వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అది వాళ్ళకు కూడా తెలియదు. మీరు గుడ్డిగా వాళ్ళని ఫాలో అవటం అంటే వాడు వెళ్ళి బురదలో దూకాడని, ఊబిలో పడ్డాడని చెప్పని మీరు కూడా పడతారా? శాస్త్రాన్ని విస్మరించవద్దు. శాస్త్రాన్ని విస్మరిస్తే తప్పవు ముప్పులు, బాధలు తప్పవు. ఖచ్చితంగా కూడా ఈ యొక్క అంశాలను కూడా మీరు తెలుసుకోవాలి అనేటువంటిదే మా యొక్క ఆలోచన విధానం. ఇలాంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు తెలియచేస్తాము, డెఫినెట్లీ తెలియజేస్తాము. చిన్న చిన్నగా కొన్ని చిన్న చిన్న ఒక్కొక్క వీడియోలో ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు తెలిపేటువంటి ప్రయత్నం మా వంతు మా కృషి మేము చేస్తున్నాము. మీరు కూడా ఇలాంటి విషయాలను కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.